తమ కాళ్లకు అడ్డము లేకుండా తిరుగులాడుటకు ఇచ్చగలవారు. అంటే జనులు ఎలా తిరుగుతున్నారంట? తమ కాళ్లకు అడ్డం లేదు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారంట. అండ్ ఈ మధ్యకాలంలో యూట్యూబ్ అనేది ఎక్కువ చాలా మంది వాడుకుంటున్నారండి. ఎప్పుడైతే యూట్యూబ్ వచ్చిందో ప్రపంచ యాత్ర చేయాలని యాత్రికులు బయలుదేరారు. చైనా వెళ్తాడు, అక్కడ ఉన్న ప్రదేశాలు చూపిస్తూ ఉంటాడు. పాకిస్తాన్ వెళ్తాడు, అక్కడున్న ప్రదేశాలు చూపిస్తూ ఉంటాడు. ఇలా అన్ని దేశాలు తిరుగుతూ ఈ దేశంలో ఇది ఉంది, అది ఉంది, లేనిపోని సోదంతా చెబుతూ ఉంటారండి. ఎందుకంటే మనకు అవన్నీ దేవుడు ఈ భూమి మీద తిరగడానికైనా, ఇష్టం వచ్చినట్టు తిరగడానికైనా మనుషులకు జీవితాన్ని ఇచ్చింది. ప్రపంచ యాత్రికుని అంటాడు ఒకడు, ఇంకొకడు ట్రావెలర్స్ అంట. ట్రావెలర్స్ ఏంటి? ట్రావెలర్స్ వాళ్ళ పని ఏంటి? ఈ దేశం నుంచి ఆ దేశం నుంచి ఎంత దూరం ఉంది, ఈ దేశం నుంచి ఆ దేశానికి మేము బైక్ మీద వెళ్తున్నాం, మేము వెళ్ళే మార్గంలో ఈ హోటల్ ఉంది, ఈ రెస్టారెంట్ ఉంది, ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుంది, ఇక్కడ ఉప్మా బాగుంటుంది, ఇక్కడ బిర్యానీ బాగుంటుంది. ఇవేనండి. బాధ్యత ఉన్నోడు ఎవడైనా సరే కుటుంబాన్ని వదిలేస్తాడో చెప్పండి? బాధ్యత లేని తిరుగులు తిరుగుతున్నారు. నిజంగా కుటుంబాన్ని విడిచి వెళితే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి.